హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుప్రియాని. ఈ రోజు వీడియో ఏంటంటే ఆలవెల్లి మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం యొక్క గొప్పతనం గురించి, మహిమల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లాస్ట్లో ఈ ఆలయం అసలు ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఫెసిలిటీస్ ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. మల్లవరం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అనేది సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడింది. ఈ ఆలయం సర్పదోష పూజకు ప్రసిద్ధి చెందింది. సంతానం లేని దంపతులు ఇక్కడ దోష నివారణ పూజలు చేసేవారు. ముందుగా మనం మల్లవరం సుబ్రహ్మణ్య స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. తర్వాత నేను ఇక్కడ సంతానం కోసం ఏ విధంగా పూజ చేయాలనేది కూడా నేను క్లియర్గా చెప్తానండి. కుక్కుటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఒక పాము ప్రత్యేకమైన గర్భగుడి లోపల శివలింగం వద్ద ప్రశాంతంగా ఉంది. ఈ నాగుపాము సమీపంలోని నీటి కాలువలలో స్నానం చేసి తిరిగి ఆలయానికి వచ్చేది. ఈ పాము దైవిక లక్షణాలను కలిగి ఉందని గ్రామస్తులందరూ గ్రహించి గ్రామస్తుల నుండి డబ్బును స్వీకరించి ఆలయాన్ని నిర్మించడం ప్రారంభించారు. ఒకరోజు నిర్మాణ స్థలంలో ఉన్నప్పుడు అదే నాగుపాము చనిపోయి ఉండటాన్ని వారు గమనించారు. ఈ నాగుపాము నిర్మాణ స్థలంలోనే కనకం చేయబడి చివరి కర్మలు నిర్వహించారు. గర్భగుడిలో సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపాన్ని ప్రతిష్ఠించారు. ఆలయ సముదాయంలో శివుడు మరియు పార్వతీ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ఆలయంలో ఉన్న కోనేరు అండి. ఇక్కడేనండి. ఇక్కడ ఈ కోనేరులో స్నానం చేసి వచ్చి భక్తులు అనే వాళ్ళు పూజలు చేసి తమ కోరికలు అనేవి నెరవేర్చుకుంటుంటారు. మనం ఆ భక్తుల మాటల్లోనే వాళ్ళు ఏం చెప్పారో విందాము.
కొత్త పెళ్ళి వెళ్ళడానికి అదేం పెళ్లి కూతురుని చేసి ఈ రోజు
ఉమ్. ఉమ్.
ప్రదక్షిణ.
ప్రదక్షిణ చేసి కొబ్బరి కొట్టుకుని వెళ్తారు మాట ఇంటికి.
ఉహు.
అదే ఇద్దరు ముగ్గురు పెళ్లి కూతుర్లే కనపడుతున్నారు, పెళ్లి కొడుకులు కనపడట్లా.
మరి ఇక్కడ పిల్లలు పుట్టాలని ఏమ్మా, ఇక్కడ
వాళ్ళు ఇంటికాడ ఉంటారు కదా మరి, ashadam కదండి,
అదే
వెళ్ళిపోయారు కదా, ఇందాక వచ్చారు.
పిల్లలు పుట్టాలని ఇక్కడ నిద్ర చేయాలంటారు కదా.
ఏంటా విశేషం అనేది? పెళ్ళిళ్ళు ఇప్పుడు ఉండవు.
ashadam కదండి పెళ్లి కూతురు చేయడం ఇవాళ తొలోకాసి
ఆహా,
అదేలే, మేము వచ్చినాక నలుగురు అలాగ వచ్చారు, అబ్బాయిలు
ఈ రోజు
పెళ్లి కూతుర్లు కనపడుతున్నారు, పెళ్లి కొడుకులు కనపడుతున్నారు.
కానరాలేదు.
అందుట్లో ashadamasam ఇప్పుడు పెళ్ళిళ్ళు జరిగే
ఎవరెళ్ళు కూడా వాళ్ళు చేస్తారండి, ఎవరెళ్ళు కూడా వాళ్ళు చేస్తారు.
నువ్వు మళ్ళీ ప్రశ్న వేస్తే సమాధానం చెప్పింది.
ఆ.
ఇప్పుడు మనం ప్రశ్న వేసాను.
పిల్లలు లేని వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుడతారమ్మా.
పుడతారండి, పుడతారు.
ఎన్ని వారాల్లో పుడతారు?
ఎన్ని వారాలు అనేది చెప్పలేం కదండి, నమ్మకంతో
ఆ.
కంపల్సరీగా పుట్టడం అయితే మాత్రం కంపల్సరీ అండి.
వాళ్ళు నమ్మకంతో
ఇక్కడికి వచ్చి నిద్ర చేయాలా? అది
ఆ దేవుడు చచ్చిపోయిన దేవుడు అండి మరి.
ఉమ్.
షష్ఠి నాడు చీర ఉంటుందండి, చీర అమ్మవారి చీరలు ఉంటాయి, అవి కట్టుకుని గుడి వెనకాల పడుకుంటే ఆ నిద్ర చేస్తే నైట్ అంతా తెల్లవారంతా
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వస్తారండి.
పిల్లలు పడతారండి.
ఉహు.
మనం 3 వారాలు వస్తాం అనుకోవచ్చు, 7 వారాలు అనుకోవచ్చు, 11 వారాలు అనుకోవచ్చు. వచ్చి ఆ నమ్మకాన్ని పెట్టి
అది వాళ్ళ నమ్మకాన్ని బట్టి.
అది మన ఇష్టం అన్నమాట.
మన ఇష్టమైన దేవుడు మళ్ళీ తిరిగి సంవత్సరాల మనకి పిల్లలు పుడతారండి.
ఎన్ని వారాలు తిరగాలనుకుంటే
కంపల్సరిగా ఆయన
పుడతారండి. ఆ దేవుడు అయితే చచ్చిపోయిన దేవుడు అండి.
అభిషేకాలు చేస్తారండి. మంగళవారం మంగళవారం సోమవారం కూడా అవుతుందండి. చాలా తీర్థంగా ఉందండి.
ఏ రోజైనా నిద్ర చేయొచ్చమ్మా?
ఏ రోజైనా జరుగుతుందండి.
చేయొచ్చండి. sashti sashti షష్ఠి ప్రతి సంవత్సరం షష్ఠి రోజు,
నాడండి నెలలో sashti వస్తుంది. sashti నాడు లేదా డిసెంబర్ నెలలో మళ్ళీ sashti వస్తుంది, అప్పుడు కానీ తెలియదు.
ఎప్పుడైనా కానీ sashti రోజు.
sashti రోజునండి.
Okay, thanks.
చూశారు కదండి, భక్తులే స్వయంగా ఈ దేవాలయం యొక్క గొప్పతనం గురించి చెప్తున్నారు. తరువాత ఆ నాగుపాము ఆ ఆలయాన్ని క్రమం తప్పకుండా సందర్శించడం ప్రారంభించింది మరియు శివలింగం వద్ద ఉంటుంది. పూజారులు మరియు భక్తులు ఆ ఆలయాన్ని సందర్శించి లింగానికి అభిషేకం చేయడం ప్రారంభించారు. సమీప గ్రామాల నుండి భక్తులు వేల సంఖ్యలో ఆ ఆలయాన్ని దర్శించడానికి వచ్చేవారట. ఆ ఆలయాన్ని 1992 సంవత్సరంలో నిర్మించారు. 1963 సంవత్సరంలో ఓపెన్ చేశారండి. ఈ ఆలయంలో నాగదోష పూజ, సర్పదోష పూజలు నిర్వహిస్తుంటారు. ఈ పూజలు అనేవి సోమవారం మరియు మంగళవారం మాత్రమే నిర్వహిస్తారటండి. సంతానం కొరకు గుడికి వచ్చిన భక్తులు గుడి ఆవరణలో ఉన్నటువంటి కోనేరులో స్నానం చేయాలి. తరువాత ఆలయం వారు ఇచ్చిన వస్త్రాలు అనేది ధరించాలి. ఆడవారైతే చీరను ధరించాలి, మగవారైతే కండువాను వేసుకోవాలి. నాగుల చీర కండువాను ధరించిన భక్తులు గుడి చుట్టూ 3 సార్లు 2 అరటి పండ్లను పట్టుకుని ప్రదక్షిణ చేయాలి. బ్యాచ్ల వారీగా సంతాన శయన మందిరంలోనికి పంపుతారంటండి. నాగుల చీరను ధరించిన భక్తులు గుడి వెనక సంతాన శయన మందిరంలో గుడివారు ఇచ్చిన సమయం ప్రకారం బోర్ల పడుకొని నిద్రించాలంట. తర్వాత రోజు సంతాన శయన మందిరం నుండి బయటకు వచ్చిన తర్వాత అభిషేకం అనేది చేయించాలంట. అభిషేకం అయిన తర్వాత ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ వద్ద ఉన్న 2 అరటి పండ్లు అనేవి భార్యాభర్తలు ఇద్దరు కలిసి తినాలంట. అభిషేకం అయిన తర్వాత మీరు ధరించిన చీర కండువాలను మడత పెట్టి ఉంచుకోవాలి. ఈ చీర అనేది ఉతకరాదు, పడవేయరాదు, కుట్లు కూడా వేయరాదు. అభిషేకం చేసుకున్న రోజున ఉపవాసం చేయాలి. ద్రవ పదార్థాలు లాంటివి అనేది తీసుకోవచ్చు. పాలు, టీ, కాఫీ, జ్యూసు, కొబ్బరి నీళ్ళు అలాంటివి. మరుసటి రోజు ఉదయాన్నే మీరు పరమాన్నం అనేది చేయాలి. అంటే ఆవు పాలు, బియ్యం, పంచదార ఉపయోగించాలి. ఈ పరమాన్నాన్ని సుబ్రహ్మణ్య స్వామి ఫోటో వద్ద ఉంచేసి నైవేద్యంగా నివేదించాలి. తర్వాత ఈ నైవేద్యాన్ని భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు తీసుకోవాలి. ఆ రోజు ఉదయం మీరు టిఫిన్ చేయవచ్చు. మధ్యాహ్నం శాకాహారం లాంటి పదార్థాలు అనేవి తీసుకోవచ్చు. సంతానం కొరకు వచ్చే భక్తులు ఈ గుడికి 3 సార్లు రావాలి. మొదటిసారి వచ్చినప్పుడు కట్టుకున్న చీర కండువాలని ధరించాలి. మొదటిసారి చేసిన కార్యక్రమాలన్నీ చేయాలండి. సంతానం కలిగిన తర్వాత మీరు ధరించిన నాగుల చీరతో ఉయ్యాల వేసి మీ సంతానాన్ని ఉయ్యాలలో ఉంచాలి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అనేది తూర్పుగోదావరి జిల్లాలోని ఆలవెల్లి మల్లవరం అనే గ్రామంలో ఉంది. ఇది పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు మండలం పరిధిలో ఉంది. దీనిని ఏకే మల్లవరం లేదా ఆలవెల్లి మల్లవరం అని కూడా పిలుస్తారు. ఈ గ్రామానికి వెళ్ళటానికి సమీపంలో ఒక రైల్వే స్టేషన్ కూడా ఉందండి, సామర్లకోట పిఠాపురం అన్నవరం దగ్గర. ఈ సమీపంలో విమానాశ్రయం కూడా ఉందండి, రాజమండ్రి, విశాఖపట్నం. ఈ దేవాలయానికి బస్సులో వెళ్ళాలైతే రాజమండ్రి నుండి డైరెక్ట్గా మల్లవరానికి బస్సులు అయితే ఉంటాయంటండి. కానీ శనివారం ఒక్కరోజు డైరెక్ట్ బస్సులు ఉంటాయంటండి. మిగిలిన రోజులు అయితే రావులపల్లి వరకు బస్సులో వెళ్ళి అక్కడి నుంచి ఆటోస్లో వెళ్ళాలంటండి. తెలుసుకున్నారు కదండి ఈ ఆలయం యొక్క గొప్పతనం గురించి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి.